Haiii, hello, Namasthe, welcome to my channel Mr and Mrs Rudhra. So ఈరోజు ఇంకొన్ని బ్లౌజ్ పీసెస్ చేశానమాట, వర్క్ చేశాను. సో అవి ఎలా ఉన్నాయో ఇప్పుడు మీతో చూపిస్తాను. అయితే ఈ బ్లౌజ్ చూడండి. ఈ బ్లౌజ్ వచ్చేసి యాక్చువల్లీ ఇది ఆర్డర్ వచ్చేసి మియాపూర్ నుండి వచ్చిందనమాట లాస్ట్ టైం. సో మేడం మియాపూర్ నుండి పంపించారు. ఒకసారి వర్క్ చూపించండి. మియాపూర్ నుండి పంపించారనమాట. సో లాస్ట్ టైం వేశాను, చాలా నచ్చిందన్నారు. దీని తర్వాత ఇంకొక బ్లౌజ్ కూడా పంపించారు వన్ సైడ్. ఇంకా అక్కడ వాళ్ళ కమ్యూనిటీ నుండి కస్టమర్స్ని కూడా ఇచ్చారనమాట. సో వాళ్ళ నుండి కూడా ఆర్డర్స్ ఇప్పించారు. So nice of her, thank you ma'am. ఇప్పుడు మేడంది వచ్చేసి శారీ ఇచ్చారు, పట్టు శారీ. సో ఇంకా నేను డిజైన్ ప్లాన్ చేయలేదు. శారీ ఏంటి, దానికి ఏ డిజైన్ వేశాను అనేది నేను కమింగ్ వీడియోలో పెడతానమాట. సో ఇప్పుడు వచ్చేసి నెక్స్ట్ బ్లౌజ్ రీసెంట్గా వేసిందండి. శారీ వచ్చేసి ఫ్లోరల్ శారీ. సో శారీ మన దగ్గర లేదు, అందుకని వర్క్ చూపిస్తున్నాను, ఓన్లీ బ్లౌజ్ చూపిస్తున్నాను. హ్యాండ్స్ చూద్దాము. మంచి colour combination, pink పైన yellow, green, cream, gold, super colour combination. ఇది వచ్చేసి వి షేప్ అండి. వి షేప్ నెక్ ఇష్టపడే వాళ్ళకి ఈ డిజైన్ బాగుంటుందన్నమాట. స్లీవ్స్ వచ్చేసి కట్ వర్క్ లాగా ఇచ్చారు స్లీవ్స్. వెరైటీ అండి, ఇప్పటి వరకు అంటే ఈ మోడల్ మాత్రం ఇది కొత్తగా వచ్చిందనమాట డిజైన్. సో డిజైన్ రావడమే వెంబడి ఆర్డర్ వచ్చేసింది. సో ఇది కొత్త డిజైన్, వెరైటీగా ఉంది చూడండి. నెక్స్ట్ వచ్చేసి ఈ డిజైన్ యాక్చువల్లీ మన దగ్గర శారీ లేదండి. మనకు ఫోన్లో శారీ పంపించారు. పంపించేసి నాకు డిజైన్ కావాలండి అన్నారు. సో ఈ డిజైన్ సెలెక్ట్ చేసాము శారీకి. డిజైన్ చూడండి.
స్లీవ్స్ వచ్చేసి heavy sleeves, all over work అండి, హెవీగా ఉంటుంది, చాలా లుక్ ఉంటుంది ఈ డిజైన్. డబుల్ కలర్ డిజైన్ అండి ఇది. యాక్చువల్లీ టైం లేదు, నేను మిషన్ ఆఫ్ చేసి వీడియో తీయాల్సి వస్తుంది, అందుకే హడావిడిగా చూపించేస్తున్నాను. సీజన్ టైం కాబట్టి అసలు టైం లేదు. మళ్ళీ మనం శారీస్ బ్లౌజెస్ ఇచ్చేస్తే designs మోడల్స్ ఉండవు కదా మన దగ్గర, అందుకని ఇలా హడావిడిగా వీడియో తీసేస్తున్నానండి. నెక్స్ట్ వచ్చేసి ఇది శారీ ఉందండి. శారీ వచ్చేసి నేవీ బ్లూ కలర్ అండి. దీని మీద మనకి కాపర్ అండ్ సిల్వర్ కలర్ కాంబినేషన్లో వచ్చింది. ఇది వచ్చేసి పళ్ళు. సో డబుల్ షేడ్ ఉందండి, మనం ఇలా చూస్తే ఈ కలర్ ఉంటుంది. దీనికి ఈ కాటన్ సిల్క్ తీసుకొని కట్ వర్క్ వేయడం జరిగింది, all over work cut work. Actually ఈ డిజైన్ ట్రెండింగ్లో ఉందని చెప్పాలి. ఇప్పటి వరకు అంటే ఇంతకుముందు నార్మల్గా వేయించుకునే వాళ్ళు నెక్కు, ఇప్పుడు మాత్రం అందరూ కూడా కట్ వర్క్ని చాలా ఇష్టపడుతున్నారు. సో డిజైన్ మాత్రం సూపర్ ఫినిషింగ్ ఉంటుందండి, చాలా బాగుంటుంది. యాక్చువల్లీ లాస్ట్ టైం వీడియోలో కూడా నేను చూపించాను, కానీ అందులో కట్ వర్క్ కాదండి, ప్లెయిన్ వచ్చింది నెక్. ఇందులో వచ్చేసి కట్ వర్క్ వచ్చింది. ఆల్ ఓవర్ అండి స్లీవ్స్, హెవీ హ్యాండ్స్, లుక్ చాలా బాగుంటుంది. సో ఇదండి ఈరోజు వీడియో. యాక్చువల్లీ ఇంకా శారీస్ ఉన్నాయి మన దగ్గర, వాటికి కూడా డిజైన్ చేస్తున్నాను. ఏ డిజైన్ సెలెక్ట్ చేయాలి ఏంటి అని వితిన్ 2 డేస్లో ఇంకొన్ని వర్క్ బ్లౌజెస్తో మీ ముందుకు వస్తాను. నా ఛానల్ని కనుక కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి, లైక్ కొట్టండి. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నా లేదంటే వర్క్ ఇంకొన్ని ఏమైనా designs కావాలన్నా కమెంట్ బాక్స్లో నాకు కమెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు బాయ్.